పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్ నందు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు, నారదాసు రవి ఆధ్వర్యంలో జనసేన అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పొదలకూరు పట్టణంలో మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా మండల ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పర్యావరణం కాపాడేందుకు తమ వంతుగా మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. దీనివల్ల పర్యావరణం బాగుపడుతుందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలకు జన సైనికులు ఎప్పుడు ముందుంటారని అన్నారు. తమ వంతుగా ఎప్పుడూ సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. అనంతరం ఎస్ఐ చేతుల మీదుగా మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఏడు సిద్ధాంతాల్లో పర్యావరణాన్ని కాపాడడమే మన లక్ష్యంగా, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈ యొక్క మట్టి వినాయకులని పొదలకూరు మండలంలో పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. వినాయక చవితి రోజు మనం అందరం కూడా మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే మనం వినాయక ప్రతిమని చేసుకోవచ్చు. పసుపుతో కావచ్చు, బియ్య పిండితో కావచ్చు, కూరగాయలతో కావచ్చు, పండ్లతో కావచ్చు, ఆకులతో కూడా మనం తయారు చేసుకుని పూజించి మన పర్యావరణాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఈయన ఒకప్పుడు మనం తాగాల, మంచినీళ్ళు తాగాలంటే చెరువుల్లో, గుంటల్లో, బావుల్లో, బోరుల్లో తాగేటువంటి వాళ్ళం. ఈరోజు తాగలేనటువంటి పరిస్థితి. దానికి కారణం పర్యావరణం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది కాబట్టి, పొల్యూషన్ అయిపోయింది కాబట్టి ఈరోజు తాగడానికి నీళ్లు కావాలంటే కొనుక్కొని తాగేటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో మనం భవిష్యత్తు తరాలకి పర్యావరణాన్ని పరిరక్షించి మనం వాళ్ళకి అందిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు పర్యావరణం పరిరక్షణలో భాగంగా ఏదైతే గాలిలో పొల్యూషన్ అయిపోతే రాబోయే రోజుల్లో శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో సహా చర్మ వ్యాధులతో సహా అల్లాడిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి మీ అందరికీ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నా, పర్యావరణాన్ని కాపాడుకునే దానికి మనమందరం కూడా చేయి చేయి కలిపి చెట్లను నాటుదాం. అదేవిధంగా వినాయక చవితి రోజు మట్టి ప్ర మట్టి వినాయకులతో పూజించి మన పర్యావరణాన్ని మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరియు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మా జనసేనాని సిద్ధాంతాల్లో ఒకటైన పర్యావరణ పరిరక్షణలో భాగంగా జనసేనాని పిలుపు మేరకు ఈరోజు పొదలకూరు మండలంలో వినాయక మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం బొబ్బేపల్లి సురేష్ నాయుడు మరియు మధు గారు మరియు జన సైనికులు, ఎన్డీఏలో ఎన్డీఏ నాయకులు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.